నిరుద్యోగ చేసి రాష్ట్ర కన్వీనర్ ఆంధ్రప్రదేశ్ సరిగ్గా గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీ నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఒక విప్లవాత్మకమైనటువంటి తీర్పునిచ్చారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పరిపాలించినటువంటి సైకో పరిపాలన ఒక భయానకమైనటువంటి పరిపాలనను ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రాలదోని కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తలుచుకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు యువత నిరుద్యోగులందరూ కూడా భయమేస్తుంది గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాక మునుపు నేను ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తాను మెగా డిఎస్సి ఇస్తాను ఏటా ఆరు వేల ఐదు వందల ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేస్తా పెట్టుబడులు తీసుకొని వస్తారు ప్రైవేట్ పరిశ్రమలు చేస్తా ఉద్యోగాలు ఇస్తానని చెప్పి పెద్ద పెద్ద పాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క నిరుద్యోగ యువత కూడా ఉద్యోగాలు ఇవ్వనటువంటి పరిస్థితిని గత ప్రభుత్వంలో చూశాం అయ్యా ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్ ఉద్యోగాలు ఉన్నాయి భర్తీ చేయండి పేద పిల్లలు బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకు దూరం అవుతున్నారు అని అడిగితే ఉద్యోగాలు అవసరమా అన్నటువంటి గత ముఖ్యమంత్రి గారిని చూసాం పోలీస్ శాఖలో డిపార్ట్మెంట్లో వేల కొలది ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఖాళీలుంటే మాకు పోలీస్ ఉద్యోగాలు ఏంటంటే పోలీస్ ఉద్యోగాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఒక్క కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని కూడా భర్తీ చేయనటువంటి పరిస్థితి మెగా డిఎస్సి పేరుతో మోసం చేశారు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎట్టు పెట్టారు డిఎస్సి కంప్లీట్ పరిస్థితి అలాంటి పరిస్థితులు గత ప్రభుత్వంలో చూశాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీన ఇచ్చినటువంటి ప్రజా తీర్పును ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగినటువంటి ఎన్నికల తీర్పును అపహాస్యం చేస్తూ వెన్నుపోటు తినమని చెప్పేసి ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు మీకు వెన్నుపోటు గొట్టెల పోటు ఇట్లాంటివన్నీ సహజం ఎందుకంటే ప్రజాస్వామ్యంలో జరిగినటువంటి ఎన్నికలను కూడా మీరు అపహాస్యం చేస్తున్నారు ఈరోజు యువత వెన్నుపోటు దినాన్ని జగన్ గుండెపోటు దినంగా మేము ప్రకటిస్తున్నాం ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాలకు భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారు పెండింగ్ లో ఉన్నటువంటి ఆరు వేల ఒక వంద పోస్టులను భర్తీ చేశారు కూటమి ప్రభుత్వం తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పెట్టుబడులను ఆహ్వానిస్తే ఆరు లక్షల ఉద్యోగాల సృష్టి జరిగింది ఇవన్నీ మీకు కనిపించట్లేదా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువతకు తెలుసు మీరు ఏదైతే చెతున్నారో వెన్నుపోటు దినాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత తరఫున జేఏసీ తరఫున మేము ఖండిస్తున్నాం ఇలాగే వెన్నుపోటు దినంగా మీరు ప్రకటిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత మొత్తం మీ ఇంటిని ముట్టడిస్తాం ఈ రాష్ట్రంలో కూటమి పాలనలో యువత మొత్తం వాళ్ళ యొక్క కళలు కన్నటువంటి ఉద్యోగాల సాధనలో చాలా సంతోషంగా ఉన్నారు మీకు చేతగా లేదో పరిపాలించడం మంచిగా పరిపాలించే వాళ్ళ మీద మీరు చేస్తున్నటువంటి దాడిని మేము ఖండిస్తున్నాం ఇలాగే ఇదే ధోరణితో మీరు కనుక చేస్తే మాత్రం ఇప్పటికే మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల ఉద్యోగాలు పోయాయి అవసరమైతే మాకు చెప్పండి లోకేష్ గారితో మేము మాట్లాడతాం మీ పార్టీ వాళ్ళకు కూడా ప్రైవేట్ పరిశ్రమలో ఉద్యోగాలు కల్పిస్తాం అంతేగాని మా పేర్లు చెప్పుకొని యువత పోరు వెన్నుపోటు ఇలాంటి పేర్లు చెప్పి మమ్మల్ని మభ్యపెట్టాలని చూస్తే మీ యొక్క చరిత్ర మొత్తం మేము బయటికి చేస్తాం సాక్షాత్తు కడప జిల్లాలో కూడా కొప్పర్తి పారిశ్రామిక వాడలో ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చాయి సొంత జిల్లా రాయలసీమ ప్రాంతంలో ఓర్వ కూడా వేల కోట్ల పెట్టుబడులు ఈరోజు రాష్ట్రానికి వస్తున్నాయి కాబట్టి మీరు ఏదైతే కార్యక్రమం తలచు దాన్ని విరమించుకోవాలి మీరు విరమించుకోకపోతే యువత విరమించేటట్లు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం